ఓ రాములు తాత, ఏం చేస్తున్నావే గీ ఎండిపోయిన తోటలా?
అరే ఎండిపోయిన తోట అయితే ఉన్నకాయలు ఏరుకో, ఆ దార ఇడిచిపెట్టను ఇట్లనే చేనులా. ఈ ఉన్నకాయలు ఏరేదందుకన్నా కూలీలను పిలుస్తామని అంటే ఈ గడ్డి చేయబట్టి ఎవ్వరు ఏరేదందుకు అత్తలేరు.
పీకు పీకు ఆ గడ్డి అంతా పీకు
అందుకే జరంత ఈ వీకిగా ఆవుకు పట్టుకపోదామని పీకుతాను రాయించను.
పీకు పీకు.
నువ్వు వచ్చిన సంగతి ఏంది? ఎడిపోతాను మరి? నీళ్ళు కట్టినావు తోటకు?
నీళ్ళు కట్టనే పోతానా.
మరి పోరా ఆరా, నీళ్ళు కట్టేవో ఈడికొచ్చి ఇత్తులు కచ్చకాయలని నన్ను గోలిస్తాను.
ఏ విత్తనం పెట్టినా వాళ్ళ ఒక్క కాయ లేదు.
ఏం చేయాలరా, మంది మాటలు పట్టుకొని మారువానం పోతే మళ్ళీ వచ్చేటాలకి ఇల్లు కాలినట్టు అయిపోయింది. వాడు షాప్ కాడికి పోయి అరే మంచి ఇత్తులు ఇరా, ఈ మిరపిత్తులు అని అంటే మంది అందరు పట్టుకపోతాళ్ళు, మస్తు మంది పట్టుకపోతాళ్ళు అని ఈ ఇత్తనాన్ని ఇచ్చిండు. ఈ ఇత్తనం పేరేందో కూడా నాకు ఇంతవరకు యాదికే లేదు. ఏం చేయాలో అట్లా అయిపోయింది. అవు ఒక్కసారి కూడా ఏరలేదురా ఇప్పటి వరకు. పెట్టుబడి ఏమో కొండలు పెరిగినట్టు పెరిగిందా, ఇంకా కాయలు చూస్తే ఇత్తున్నది. మరి ఏం చేయాలి ఈసారి పెట్టుబడి అని వస్తుందో రాదో తెలియదు అసలు.
అరే మీ అన్న కొడుకు ఈశ్వర్ అన్నది బాగా పండిందట ఆ తోట, అయినా విత్తనం పెట్టిండట.
అవు ఊరంతా అదే అంటాను రా, వాని బాగా కాసిందటగా ఈ ఏడు తోట. అరే మరి వాని మాటలు పట్టుకొని నేను కూడా ఈ ఇత్తనాలు పట్టుకొచ్చింది రాయించను. మరి వాని బాగా కాసింది, మరి నాదో ఇట్లా కాసింది. అసలు మరి వాడు వేరే ఇత్తనం ఏమైనా తెచ్చిండా అడుగుదాంపా, వచ్చే సంవత్సరం నేను అదే ఇత్తనం పెట్టాలరా. అరే మళ్ళీ ఇంకోటి రా, వాని కాయ కూడా మంచిగా పొడుగున్నదటరా.
కాయ కూడా బాగా వెళ్ళింది.
మళ్ళీ తాలుగాయ కూడా ఎక్కువ కాలేదట. మరి అదేమో చిత్రం ఏమో తెలుస్తలేదు. ఇంకా నా దాంట్లో మొత్తం తాలుగాయ అయ్యేటట్టున్నదిరా, సగం పడక ఎక్కువ. మందులు కూడా మంచిగానే వచ్చిన మరి. పా అబ్బా బ్రహ్మాండంగా ఉన్నాయి యారా తోట, పెరుగుడు కూడా మంచిగా పెరిగింది.
ఏ ఇప్పటికే 3 సార్లు ఏరిండే తోట ఇది. బొచ్చడి కాయ వెళ్ళింది.
అరే నీ మరి నన్ను ఎట్లకు మోసం చేసిండ్రా వీడు.
చూడరాదు ఎట్లా కాసిందో కాయ.
మరి నాది నకిలీ ఇత్తనం గిత్తనా ఏంది?
ఈ ఇత్తనం ఏమి ఇత్తనం, ఆ ఇత్తనం తెలుసుకుంటే మంచిగా ఉండు.
అరే వాడు చెప్పిందే నేను తెచ్చిండ్రా అంచనా. నాకు తెలిసి ఇది ఏరే ఇత్తనం రా, ఇది ఏరే ఇత్తనమే. ఈ కాయవన్య చూడు, నా కాయవన్య చూడు. వాడు కళ్ళం ఎడ చేసిండు?
కళ్ళం అక్కడ పైన చేసిండు.
ఆడ చేసిండా? మరి పోయి కళ్ళంలాగా పోయి ఆ నరుచుకుందా. అరే వీడు గిత్త చేసింది ఏదిరమ్మా ఈశ్వర్ గాడు, మంచి వాడు కాదు.
వాడు షాపోని దగ్గరికి పోతే అన్నాడు ఎరికేనా, అరే మీ అన్న కొడుకు ఈశ్వర్ గాడు ఇవే ఇత్తనాలు పట్టుకపోయిండు అని వాడు తలగా పెట్టిన. వీడు జర్రంతా చదువుకున్నాడు కదా, మరి వీడు మంచి నమ్మకమైన విత్తనాలు తెస్తారు కావచ్చు అనుకో నేను కూడా పట్టుకొచ్చిన. మరి వీని ఇట్లున్నాయి నాదో అట్లెందుకు ఉంటుంది దా అడుగుదాం. వేరే నిమ్మలంగా రా, ఉన్న కాయ అలగొచ్చావు. అరే నీ
తోట చూడు ఇగో, పెరుగుడు ఇగో, మనిషి ఎత్తు పెరిగింది ఇది.
నడి ఎండాకాలంలో గింత మంచిగా కాసిందిరా కాయ.
తక్కువ పెరుగుడు పెరగలేదు, బాగా కాసింది ఇది.
మరి నేను రోజు నీళ్ళు కడతాను, మందు కూడా మంచిగా వచ్చిన.
కాయ కూడా మంచిగా వెళ్ళింది ఆయన.
అబ్బా కొడుకా వీని కళ్ళం చూర్రా, ఎన్ని ఎకరాలు రా వీనుకున్న మూడు మూడు కళ్ళ ఎకరాలకు గింత కాయ వెళ్ళిందంటే. ఒరే ఈశ్వరు, ఏందిరా నన్ను గిత్త నిండా ముంచినావు?
ఏ నిన్ను నేను ముంచిందే, నా కళ్ళకి వచ్చి మంచిగా లేదని నన్ను అంటావు.
అరే ఒరే నీ సొమ్మేమో ఎత్తుకపోయినట్టు కళ్ళంలోకి వచ్చి మాట్లాడుతున్నావు అని అంటాను ఎదురా. నాయన నువ్వు ఇప్పుడు ఆ షాపోని కాడికి పోయి మంచి ఇత్తనం ఇయ్యి అని అంటే మీ అన్న కొడుకు ఈశ్వర్ గారు పట్టుకపోయిన ఇత్తనం వేరే తాత పట్టుకపో మంచిగా వండుతా అన్నారు బిడ్డ. నాదేమో ఒక్క కాయ చక్కగా కాకపోయా, నీదో కళ్ళం నిండా మంచిగా గింత ముద్దుగా కాసా, ఏంది అది ఏంది అని అడిగేదానికి వచ్చిన. గిత్త ఫీల్గా వచ్చినవరా వీడు.
షాపులో వచ్చింది ఆయన, నాదొక ఎకరం విత్తనం లాభాల కోసం వాళ్ళు ఏదో ఒక విత్తనాన్ని మనకు అంటబెడతారు. నాదో ఎకరం పెడతాం మొత్తం పోయింది, నా పెట్టుబడి కూడా రాదు పాప. అది
అగో గదే కథ అయిందిరా. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్టు ఊళ్ళో నీ పేరు చెప్పి ఆ షాపోడు ఊళ్ళో అందరికి అవే ఇత్తనాలు అమ్మిన రాయించడం. మరి ఇదేమి ఇత్తనం రా? మరి ఇదో మంచి బ్రహ్మాండంగా ఉన్నది కాయ, పొడుగు కూడా చూడు ఎంత ముద్దుగా ఉన్నదో. అరే మరి మేమెందుకు ఇట్లా బోదల పడ్డాం రా? నువ్వు మంచిగా గడ్డ మీదకి వచ్చినావు, ఇది నువ్వు మార్చడే మంచిగా. ఇదేం ఇత్తనం మరి, ఇది ఏంది కథ?
చిచ్చా రవి హైబ్రిడ్ సీడ్ వాళ్ళది వసుంధర 557 విత్తనం వేసిందే.
ఓ కొడుకా, మేము మంది మాటలు పట్టుకొని ఆగమైనాం కాదురా. మరి మాకు ఇత్తనం అని చెప్పవారా? నువ్వేదో అలకదక్కువ ఎక్కడో పట్టుకొచ్చినావటగా, మరి
అలకదక్కువ ఎకరం భయం నేను కూడా మునిగిందా మీతో పాటు, ఆగం అయిపోయింది నాకు.
ఆగం అయిపోయిందా?
ఈ వసుంధర 557 అని మన సార్ చెప్పిండు, శ్రీనివాస్ సార్ చెప్తే తెచ్చిపెట్టిన ఈ ఒక్క సంవత్సరం పెట్టానంటే ఖాళీగా అంత పడితే ఒక 20 కిలోలు వెళ్ళింది.
తాలుగా ఏమన్నా వెళ్ళిందా? ఇప్పుడు ఇది రవి సీడోళ్ళ వసుంధర 557 పెట్టిన అంటాను కదా, ఎకరం పెట్టినావు, ఇది ఎంత పండింది?
ఒక ఎకరం పెట్టిన.
నేను పెట్టిన అలక తక్కువ ఇత్తనం ఎంత పండింది?
ఈ ఎకరంలో 30 క్వింటాలు వెళ్ళింది. అవుతుంది, ఈజీగా అవుతుంది.
వసుంధర 557.
ఇంకా పోలే మార్కెట్ పోలే కానీ మినిమం ఒక 60 బస్తాలు అవుతాయి.
ఆహా, ఓకే.
అదే నార్మల్ విత్తనంలో ఒక 15 నుంచి 20 బస్తాలు అవుతాయి ఆ ఎకరంలో, అంతే.
అంతే అంటే అది 5-6 క్వింటాలు కట్టమే.
అంతే, 10 క్వింటాలు వస్తుందేమో అది.
ఆ గదే ఉన్నది నా కథ. దాంట్లో సగం తాలుగా అయింది రాయించను.
అవునవునవును,
ఇది 30 క్వింటాలు వెళ్తుందా?
ఈజీగా అవుతుంది.
30 క్వింటాలు అవుతుంది మరి ఇదంతా గట్టిగా అవుతుందా?
60-65 బస్తాలు 70 బస్తాల దాకా వస్తుంది.
కానీ ఇది మంచిగా ఉన్నది. అంటే రవి సీడియోలో వసుంధర 557 30 క్వింటాలు వెళ్ళింది.
557
మన ఊళ్ళో షాపోడు ఇచ్చింది 10.
నార్మల్గా 10 క్వింటాలకు లోపే.
బా ఆ కంపెనీ అయితే పెట్టద్దురా ఇక.
అవును,
వాడి దుకాణ పోడు వాని లాభం కోసం తీసుకపోర్రి తీసుకపోర్రి అని ఎదురైన కాళ్ళ నూకుతాండు అవే ఇత్తనాలను. మరి ఇది ఈ వచ్చే సంవత్సరం ఇది నేనే పెడతా.
వసుంధర 557 ఎవరైనా వాడుకోవచ్చు, బాగుంటుంది ఇది సైజు కానీ జర్మినేషన్ కానీ.
ఏంది రవి సీడు వాళ్ళ వసుంధర 557 మంచిగా ఉన్నది, పెట్టాలైతే ఇదే నయ్యంరా.
557
అరే మరి ఇంత పక్క పక్కనివి నాకు ఇత్తనాలు చెప్పవరా? నీ ఇత్తనం సలగుండా ఏండ్ల తరబడి ఏడు కనీసం ధర చక్కగా లేకున్నా దిగుబడి వస్తానని ఇంత ఫలితం ఉంటుంది. నీకు దిగుబడి వచ్చింది కాబట్టి ఈ దిగుబడిలో నీకు కలిసి వస్తుంది. ధర లేదా మరి, అలక తక్కువ ధరలే కాబట్టి ఎంత వన్యల కాయ కాసిన ధర ఏమున్నది ఏడు?
ఈ 12-13 వేలు అమ్మితే ఏం మిగులుతుంది మనకి?
ఏం లేదు దండగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ధర లేనందుకు దిగుబడి వచ్చే ఇత్తనం పెట్టుకోవాలి రకం.
అవును
అట్లా అయితేనే ఇంతంత ఈలం ఫలం. ఇప్పుడు చూడు నీకు ఇంతంత మొక్క తెలివి ఉన్నది, ఇంతంత కాసింది కాబట్టి ఇది
అవునవునవును. ఇంత కాకపోతే ఉన్న భూమి ఆమె కట్టుకోవాలి మనం.
కట్టుకున్నాడు గట్లనే కాబట్టి మన రైతుల బతుకులు ఎట్లున్నాయి? నాణ్యమైన విత్తనం పెట్టుకోకుంటే కనుపులు కూడా మంచిగా దగ్గర దగ్గర ఉన్నాయి.
దగ్గర దగ్గర బ్రాంచెస్ మొదటి నుంచే
తోట కూడా మంచిగా పెరిగింది,
బాగా.
పెరిగింది, మంచిగా పెరిగింది.
బాగానే పెరిగింది.
విత్తనం మంచిది, విత్తనం మంచిది కాబట్టి కాస్త దక్కిపోయింది నీకు. వచ్చే సంవత్సరం నేను ఇదే పెడతారా ఈసారి? నువ్వు ఈసారి పెడితే నేను చెప్తే నేను పట్టుకొచ్చుకుందును.
నువ్వు డ్రిప్ వేసుకున్నావానే మరి?
ఆయన ఎవరో చెప్పిండే, ఎవరో చెప్పలేదు.
డ్రిప్ వేసుకున్నావా మామూలు నార్మల్?
డిప్పే ఇక పారలు వచ్చి కడతావా ఇక ఇంకా ఈ కాలంలో
పారలు బట్టి కడితే మరి దిగుబడి రాదు. నువ్వు డ్రిప్ వేసుకుంటే న్యూట్రియన్స్ అని ఆ మొక్క ఎదుగుతుంది.
డిప్పే డిప్పే. ఏ పైపులు మంచి నెంబర్ 1 పైపులు.
పేపర్ కూడా వేసిండు.
మల్చింగ్ వినా.
ఓ నాయన తలమ్మి చిప్ప కొనుక్కున్నట్టు అయింది. అలక తక్కువ ఇత్తనం, ఆ ఇత్తనం పాసన కట్టే ఏం చేయాలి? గిసండి పెట్టిరా. ఇప్పుడు కాయ పొడుగున్నది, తాలుగాయ గాలే, చెట్టు అన్ని రకాల రోగాలను కొద్దిగా తట్టుకుంటుంది.
సరే.
మనం వచ్చే మందులలో కూడా ఉంటుంది.
అవునవును
నీకు తాలుగాయ గాలే, కాయ ఆయమన్న కాయ ఉండే, రంగు ఉండే, ధర లేకున్నా దిగుబడి మంచిగా వచ్చే.
అవును.
ఇక మరి గిసంటి ఇత్తనం పెట్టుకుంటే ఇంత బయట పడతాడు మన రైతు అనేటోడు. ఇక దుకాణ పోటు చెప్తూ
మార్కెట్ కూడా మనకు ఒక 20,000 అమ్మితేనే ఇతర పడతాయి. ఈ 12,000 13,000 అయితే మనకు పెట్టుబడి కూడా రాదు రాదు.
రాదు రాదు.
కట్టే చూడు.
అయితే అట్లా రాకున్నా, అట్లా ధర లేకున్నా దిగుబడి అని ఉండాలి కదా.
అవునవును.
ఇప్పుడు 10 క్వింటాలు వెళ్ళేటోని కాడ ఓ 20 క్వింటాలు వెళ్ళినా ఆ 10,000 ధర ఉన్నా కూడా కాస్త ఇంతో కొంత బయటపడతాడు.
అంతే అంతే.